హలో ఫ్రెండ్స్, జున్ను అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. ఈరోజు కోనసీమ స్టైల్లో మనం జున్ను ప్రిపేర్ చేసుకుందాం. Welcome back to my channel Amma jeevitham. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం జున్ను ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూసేయండి. జున్ను పాలు, గేదె పాలు, సొంటి పొడి, మిరియాలు, బెల్లం. చూసారు కదండి. ఇప్పుడు మనం మిరియాలని తీసుకుని చిన్న రోట్లో వేసుకుని మెత్తగా దంచుకోవాలి. మిరియాలు త్వరగానే పౌడర్ అయిపోతాయండి, కాబట్టి మిక్సీలో వేయనవసరం లేదు. ఇలా చిన్న రోటిలో వేసుకుని దంచుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి సొంటి అండి. మనం ఇప్పుడైతే అందరూ యాలకులు వేస్తున్నారు, కానీ మనం ఫస్ట్ నుంచి యూజ్ చేసేది సొంటి. సొంటి పొడి వేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు సొంటి మిరియాలు జున్నులో ఎందుకు వేస్తారు అంటే, జున్ను వాతవ అంటారు కదండి, వా వాతవని తగ్గించడానికి సొంటి అలాగే మిరియాల పొడి ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. ఇప్పుడు మనం జున్ను పాలు చూద్దామండి. నేను హాఫ్ లీటర్ ఫస్ట్ డే జున్ను పాలు ఇవి. హాఫ్ లీటర్కి వన్ లీటర్ నార్మల్ పాలు కలుపుకుంటున్నానండి. ఫస్ట్ డే పాలు కాబట్టి చూడండి ఎంత క్రీమీగా థిక్గా ఉన్నాయో. కాబట్టి నార్మల్ పాలు మనం లీటర్ కన్నా కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా బాగానే వస్తుంది జున్ను. నేను కొలత చెప్తాను, ఒకసారి చూడండి. జున్ను పాలు ఫస్ట్ డే పాలు అయితే లీటర్కి టూ లీటర్స్ వేసుకోవాలి. సెకండ్ డే పాలు అయితే లీటర్కి వన్ లీటర్ వేసుకోవాలి ఈక్వల్గా. తర్వాత ఇప్పుడు మనం బెల్లం కలుపుకుందాము. బెల్లం కూడా ఇలా తురుముకుని బాగా కరిగే వరకు కలుపుకోవాలన్నమాట. మీకు ఎక్కువగా ఇంకా స్వీట్గా ఉండాలి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు లీటర్ పాలకి. నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నాను బెల్లము. ఇంకా నేను షుగర్ అనేది యాడ్ చేయలేదండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న సొంటి పొడి, సొంటి పొడి కూడా టూ టూ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి త్రీ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బెల్లం కరిగే వరకు బాగా ఇలా కలుపుకోవాలండి. చాలామందికి ఇవి తింటున్నప్పుడు తగలకూడదని ఫిల్టర్ చేసేసుకోవడం ఇష్టం. మేమైతే ఇలా ఉంటేనే బాగుంటుందని ఫిల్టర్ చేసుకోలేదండి. చూడండి, ఇలా స్టాండ్ పెట్టుకుని పెద్ద గిన్నెలో మనం ఈ బాక్స్ని పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని మనం గ్యాస్ మీద పెట్టేసుకుని చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని జున్నుని మెల్లగా ఉడికించుకోవాలండి.
లీటర్ జున్ను కాబట్టి కంపల్సరిగా మనకి వన్ అవర్ అనేది పడుతుంది. వన్ అవర్ తర్వాత మనం దించేసుకోవచ్చు చెక్ చేసుకుని. నేనైతే ఇలా లో ఫ్లేమ్లో పెట్టి పైన ఏదన్నా ఇలా బరువు పెట్టుకుంటే ఆవిరి అనేది పోకుండా ఉంటుందండి. ఇలా బరువు పెట్టి వన్ అవర్ తర్వాత నేను చూస్తున్నాను, ఒకసారి జున్ను ఎలా వచ్చిందో ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఇలా బాక్స్కి మూత పెట్టేశానండి, పొంగిపోకుండా ఉంటుంది. మనం పాలు వేసేటప్పుడు కూడా పై వరకు వేసుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే అది కొంచెం పొంగుతుంది ఉడికిన తర్వాత. కాబట్టి బాక్స్ కొంచెం గ్యాప్ ఇచ్చుకుని వేసుకోవాలన్నమాట పాలు. ఇప్పుడు మనం చెక్ చేసినప్పుడు మిడిల్లో పెట్టుకోవాలండి. మిడిల్లో అయితేనే మనకి బాగా కుక్ అయిందో లేదో, ఇంకా కుక్ అవ్వాలో తెలుస్తుంది. చూడండి, మిడిల్లో పెట్టాను, చాక్ చాక్కి ఏం అంటుకోలేదు చూడండి. ఇప్పుడు సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకున్నాను, సైడ్ కూడా ఏం అంటుకోలేదు. సో బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు వెంటనే తినకుండా మనం నైట్ అంతా అలా వదిలేసేయాలి. చాలామంది ఏంటి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని చల్లారిపోయిన తర్వాత తింటారు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదండి. నైట్ అంతా అలా ఉంచేసుకుని, యాక్చువల్గా నైటే వండుకుంటాము, నైట్ అంతా అలా ఉంచేసుకుని మార్నింగ్ తింటే బాగుంటుంది. చూడండి, ఇలా మార్నింగ్కి ఇలా చాలా గట్టిగా అయిపోయిందండి జున్ను. ఫైనల్గా మనకి జున్ను ఇలా వచ్చిందండి గట్టిగా. మనకి థిక్గా ఉన్నాయి కాబట్టి పాలు కలుపుకున్న పాలు కూడా మంచి పాలు కాబట్టి మనకి ఇంత గట్టిగా వచ్చిందండి. నీళ్ళ పాలు వేసుకుంటే కనుక మనకి ఇంత గట్టిగా రాదు జున్ను. ఫస్ట్ డే పాలు కాబట్టి మనకి చాలా గట్టిగా వచ్చింది. చూసారు కదా జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో. మీరు కూడా జున్ను పాలు దొరికినప్పుడు మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel friends. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.